ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో రైల్వే వంతెన నిర్మాణ పనులు పూర్తి అయ్యే వరకు డిస్ట్రిక్ట్ బస్సులు రైల్వే గేట్ ద్వారా వెళ్లాలని చేస్తున్న రిలే నిరాహార దీక్షలు ఈరోజు 20వ రోజు ఐక్య కార్యాచరణ కమిటీ చేస్తున్న రిలేని ఈ దీక్షలకు సంబంధించి గౌరవనీయులు మేడ్చల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ ఎమ్మెల్యే మల్లిపెద్ది సుధీర్ రెడ్డి, గౌరవ ఐక్య కార్యాచరణ కమిటీ కన్వీనర్ మారం లక్ష్మారెడ్డి మరియు కార్యాచరణ కమిటీ సభ్యులతో చర్చించి కార్యాచరణ కమిటీ లేవనెత్తిన వారి డిమాండ్లు అనగా 1, రైల్వే వంతెన పనులు త్వరలో పూర్తి చేయాలి. 2, రైల్వే వంతెన నిర్మాణంలో ఫ్లాట్లు ఇండ్లు కోల్పోతున్న బాధితులకు తక్షణమే నష్టపరిహారంతో పాటుగా 100 గజాల ఫ్లాట్లు మరియు ఇందిరమ్మ ఇండ్లు పథకంలో చేర్చాలి. 3, రైల్వే వంతెన నిర్మాణంతో పాటు ఇరువైపులా రోడ్డును వెడల్పు చేసి ఆర్టీసీ బస్సులు, డిస్ట్రిక్ట్ బస్సులు ఈ రోడ్డు ద్వారానే రాకపోకలు సాగించాలని ఐక్య కార్యాచరణ కమిటీ సభ్యులు వచ్చిన నాయకులతో తమ డిమాండ్లను చెప్పడం జరిగింది.
వేసుకోద్దా జేసీ
అవి ఇక్కడ ఇటు సైడ్ కూర్చోండి. మనోళ్ళందరూ ఇక్కడ కూర్చోండి.
కూర్చోండి అయ్యా, కూర్చోండి, అందరూ అలాగే కూర్చోండి. చలో ఫోటో దిగురు.
ఏ చిన్న ఇక్కడ ఇక్కడ
ఏది ఆమెకు ఆయనకే. చలో చలో అందరు.
దండ దండ వేసుకోమను.
డాక్యుమెంట్
ఏ డాక్యుమెంట్ లేదు, రూపాయి రావు. మంచిగా 30 లక్షలు ఒక్కో ప్లాట్కి అయింది, 2 లక్షలకు వచ్చేది, 3-4 లక్షలు సంపాదించుకున్నారు వాళ్ళు.
పేర్లు చెప్తే బాగుంటుంది.
ఇప్పుడు పేర్లు ఎందుకు ఇంకా?
ఫైనల్ అయిపోవాలి.
నాకేం పట్టింది? ఇక్కడ ఎమ్మెల్యే మంజూరు చేసిన వేరే మంజూరు అయినాక 2 ఏళ్ళ దాకా పోయి పైసలు తీసుకుంటే కోర్టు పోయింది. ఏకీ ఎండలే అరే ఎవరయ్యా ఎంఆర్ఓ ఆలోచించుకొని సర్నేం తీసుకొని పోదాం. మనము రెవెన్యూ అఫీషియల్ ఆఫీసర్ తీసుకొని పోదాం.
ఉన్నదన్న అది.
జాగా ఎక్కడ పోదు అంటే నాకు
అందరూ అందరూ వెనక ఫోటో తీద్దాం.
అరే చెప్తాడు ఆగరు మీకు ఏంది ఏంది ఏంది
అన్న మాట్లాడతారు.
చెప్తారు కావా, చెప్తారు కావా.
కాలేజ్ స్టూడెంట్స్ పోతాను.
దాదాపు 20 రోజుల నుంచి మా సమస్యల మీద జేఏసీ ఏర్పాటయ్యి అన్ని పార్టీలకు సంబంధించిన జేఏసీ ఏర్పాటయ్యి రిలే నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారు. ఇది ఈ రోజు కొత్త కాదు పాపం. ఘట్కేసర్లో మాజీ సర్పంచ్ అబ్బసాని యాదగిరి గారు, అదేవిధంగా పావని జంగయ్య గారు, బండారు సీన్ గారు, లక్ష్మారెడ్డి గారు, రామరెడ్డి గారు, నరసింహరావు గారు, అదేవిధంగా చాలామంది కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లు, పెద్దలందరూ ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కేఎల్ఆర్ గారి నాయకత్వంలో, మహేష్ కేఎల్ఆర్ గారి నాయకత్వంలో ఈ బ్రిడ్జి శాంక్షన్ చేసినాం. మరి 10 సంవత్సరాలు రకరకాల కారణాలతో మా వాళ్ళు కొందరు వద్దని కావాలని చెప్పి ప్రజలు ఇబ్బంది పెట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరినీ ఇబ్బంది పెడతా ఉన్నారు. మరి మొన్న ఫ్లైఓవర్ వర్క్ కూడా కాంట్రాక్టర్ని పిలిచి స్టార్ట్ చేయడం జరిగింది. మా మిత్రులందరూ పాపం రోజు ఒక జేఏసీగా ఏర్పాటు చేసి దీక్షలో కూర్చుంటున్నారు. వాళ్ళందరినీ కూడా సర్ది చెప్పాలన్న ఉద్దేశంతో మా చైర్మన్ గారి ఆధ్వర్యంలో అందరినీ కూడా పిలిచి, మరి అన్ని పార్టీల నాయకులు అందరినీ కూడా పిలిచి ఆ ఏదైతే దీక్షను విరమింపజేసినాం. ఇక్కడ ఉన్నటువంటి దాదాపు 130 మంది అని చెప్తా ఉన్నారు మా మిత్రులు. 130 మందిలో 25 మంది ఆల్రెడీ ప్రభుత్వం ద్వారా కంపెన్సేషన్ తీసుకున్నారు. మిగతా వాళ్ళందరికీ కూడా 13 మంది ఈరోజు పోయి హైకోర్టులో కేసేసి మా డబ్బులు మాకు ఇవ్వమని అడుగుతా ఉన్నారు. ఆ 13 మందితో పాటు మిగతా 58 మంది ఉన్నారు. ఆ 58 మందిని కూడా రేపో ఎల్లుండో ఆ కేసులో క్లబ్ చేస్తాం, అందరికి కూడా పైసలు ఇప్పిస్తాం. ఒకవేళ ప్రజలకు ఎవరైతే కాంపన్సేషన్ ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్లకు అమౌంట్ 2030 యాక్ట్ ప్రకారంగా మాకు రాలేదని చాలామంది మిత్రులు కోరుతా ఉన్నారు. నేను ప్రభుత్వ తరఫున వీళ్ళందరికీ కోరుతా ఉన్నా, డబ్బులు తీసుకున్న తర్వాత అలయన్స్ కోసం మళ్ళీ ప్రభుత్వానికి ఆర్డీఓ గారికి అప్లికేషన్ పెట్టుకుంటారు. అప్లికేషన్ పెట్టుకున్నాక గౌరవ ఇన్ఛార్జి మంత్రి గారికి, గౌరవ ముఖ్యమంత్రి దగ్గరకు తీసుకెళ్లి ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యను వాళ్ళందరికీ కూడా మళ్ళీ కూడా ఎవరెవరికైతే డబ్బులు రాలేవో వాళ్ళందరికీ కూడా డబ్బులు ఇప్పిస్తామని చెప్పి తెలియజేస్తాం. దానితో పాటు గతంలో దేవేందర్ గౌడ్ గారు మంత్రిగా ఉన్నప్పుడు కొందరికి 60 గజాలు 70 గజాలు పట్టాలు ఇచ్చారని చెప్తా ఉన్నారు. అక్కడ స్థలము అందుబాటులో ఉంటే స్పెషల్ కేసు కింద దాంట్లో కూడా ప్లాన్ చేస్తాము, ఖచ్చితంగా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాము. దానితో పాటు నియోజకవర్గంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి నియోజకవర్గానికి 3500 ఇల్లు ఇస్తున్నాడు. నేను ఇక్కడ ఉన్నటువంటి మిత్రులందరినీ కోరుతా ఉన్నా, ఘట్కేసర్ అంటే మా ప్రాంతం, ఇక్కడ ప్రజాప్రతినిధులు లేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి వాస్తవం. ఎవరెవరైతే అర్హులు ఉన్నారో వాళ్లకు 100 గజ ఇల్లు జాగా ఉంటే ఖచ్చితంగా ఆ ఇంటికి 5 లక్షల రూపాయలు ఇప్పిస్తా, దానితో పాటు స్థలం కూడా ప్రొవైడ్ చేస్తాము, వాళ్ళందరికీ అండగా ఉంటారని చెప్పి తెలియజేస్తూ, ఒకవేళ ప్రభుత్వం ద్వారా డిలే అయితే ఆ సమస్యను ఎట్లా పరిష్కరించాలనో అది కూడా ఆలోచన చేసి చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
ఆధ్వర్యంలో 20 రోజులుగా జరుగుతున్న రిలే నిరాహార దీక్ష బ్రిడ్జి పనులు వెంటనే ప్రారంభించాలని, పూర్తి చేయాలని, అలానే నిర్వాసితులకు కూడా సక్రమమైనటువంటి న్యాయం జరపాలని చెప్పి చేస్తున్నటువంటి ఈ సమ్మెలో భాగంగా ఈరోజు పిడిసిసి అధ్యక్షులైనటువంటి వజ్రేష్ యాదవ్ సార్ గారు మరియు ఘట్కేసర్ ఇన్ఛార్జ్ గారు, మరి అలానే మాజీ ఎంపీటీసీ శ్రీనన్న గారు, మాజీ ఎమ్మెల్యే గారు అయినటువంటి సుధీర్రెడ్డి గారు, ఘట్కేసర్ చైర్మన్ గారు ముల్లి భవానీ జంగయ్య గారు, వీరి ఆధ్వర్యంలో అందరికీ భరోసా ఇచ్చి ఈ బ్రిడ్జ్ పనులు ఇమ్మీడియట్గా స్టార్ట్ చేయించినందుకు మా జేఏసీ తరఫున మరోసారి కృతజ్ఞతలు. అలాగే మేము కోరుకున్నటువంటి ఏవైతే 4 షరతులు ఉన్నాయో, మొదటగా బస్సు ఊళ్ళోకి రావాలి, కంపెన్సేషన్ ప్రాపర్గా ఇవ్వాలి, మూడవది వచ్చి ఏదైతే ఉందో వీళ్ళకి ఇచ్చేటువంటి న్యాయంగా వాళ్ళకి ఇచ్చేటువంటిది 60 గజాలు 100 గజాలు కంపెన్సేషన్ రీహాబిలిటేషన్ చేయాలని చెప్పి మా కోరికలకి వాళ్ళు మద్దతు ఇవ్వడం, అది ఏదైనా కాని పక్షంలో, ప్రభుత్వంతో కాని పక్షంలో నేనున్నాను మీకు అంటూ వజ్రేశన్న మాకు ఇచ్చినటువంటి ధైర్యానికి మేము సుముఖంగా ఉండి ఈ రిలే నిరాహార విరమించుకుంటున్నాం. Thank you very much.